హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మా ఇంట్లో కిట్టి పార్టీ రోజున నేను షూట్ చేసిన వ్లాగ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మా పిల్లోడైతే నన్ను విసిపించేస్తున్నాడు వీడియో తీయడానికి. పిల్లలతో వీడియో తీయడం అంటే మనకు చుక్కలు చూపిస్తారు. అండ్ అలాగే చాలా ఇసిపించాడు. సో ఇంకా అవన్నీ మీకు తెలిసినవే కదా. ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా ఆ రోజు అయితే కిట్టి పార్టీకి నేను ఇంట్లోనే వంటలు అనేవన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి పూర్ణాలు అయితే ఉండలు చుడుతున్నాను. యాక్చువల్గా ఈ కిట్టి పార్టీ మే మే ఎయిత్ని జరగాలి. సో నేనైతే ముందుగానే చేసేసాను, ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ని పెట్టేశాను. ఎందుకని అనుకోవచ్చు ఫ్రెండ్స్ మీరైతే, ఎందుకంటే అమ్మ ఉంది ఏప్రిల్లో. సో అమ్మ ఉంది కదా, నాకు హెల్ప్గా ఉంటుంది. మళ్ళీ అమ్మ వెళ్ళిపోతే ఇవన్నీ నేను ప్రిపేర్ చేయలేను అని చెప్పేసిగా ఇంకా నేనైతే మా ఫ్రెండ్స్ని అయితే అడిగాను, పెట్టేయమంటారా ఇలా అని చెప్పేసి. అయితే తను వాళ్ళందరూ సో పర్వాలేదు అనేసి ఒప్పుకున్నారు. అమ్మయ్య అనుకుంటూ ఇంకా ఎలాగో అమ్మ ఆడేనే నెక్స్ట్ డే వెళ్ళిపోతానంది. సో అందుకని చెప్పేసి ఇంకా హడావిడి హడావిడిగా కిట్టి పార్టీ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా కిట్టి పార్టీలో మరి మా గోదావరిలో అంటే కొంచెం స్పెషల్గా ఉండాలి కదా, అందరూ పెట్టేటట్టు కాకుండా మేము కొంచెం డిఫరెంట్గా వెరైటీగా చేద్దామని చెప్పేసి ఇలా వెరైటీగా అయితే చేసాము. కానీ అందరూ కూడా నా కిట్టీలో చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఇంత బాగా చేశాను కిట్టి పార్టీ అని చెప్పేసి. మరి ఏం చేస్తున్నాను, ఏంటి ప్రిపేర్ చేస్తున్నాను ఏంటనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. మా కిట్టి పార్టీ బాగా ఎంజాయ్ చేసాము, మీరు కూడా చూసి బాగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నేనైతే గారెలు అయితే వేద్దామని చెప్పేసి పెరుగువడ చక్కగా పెద్ద పెద్ద పెరుగువడ అయితే వేసామండి. చాలా బాగా వచ్చింది పెరుగువడ. అండ్ అలాగే ఇక్కడ పూర్ణాలు అయితే చూడుతున్నాను, బూరెలు వేద్దామని చెప్పేసి గోదావరి స్టైల్లో బూరెలు అయితే వేద్దామని చెప్పేసి పూర్ణాలు అయితే చుట్టు పక్కన పెట్టించాను. ఇక్కడైతే మజ్జిగ గారెలు వేయడానికి మజ్జిగ అయితే కలిపి పెట్టించామండి. ఇక మాకు లంచ్లోకి వచ్చేసి చికెన్ ఫ్రై అయితే చేసేసాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మ చూసారు కదా ఎంత పెద్ద సైజులో పెరుగువాడికి కావాల్సిన గారెలు అయితే వేస్తుందో. ఇంకా అమ్మ ఉంది కాబట్టి ఆ రోజు నేనైతే ఇంకా ఇలా అన్ని వెరైటీస్ చేసి పెట్టగలిగానండి.
తర్వాత అందులో అందులో వేసి మళ్ళీ
నాకైతే ఇంత ఓపిక ఇంత సహనం ఉండదు, బయట తెచ్చి పెట్టేసేదాన్ని. సో అమ్మ ఉంది కదా, ఎందుకు బయటదే, నలుగురు తింటారు కదా, చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఇంట్లోనే వండి పెడదామని చెప్పేసి ఇంకా అమ్మ అంటే ఇంక సర్లే అని చెప్పేసి నేనైతే చేయలేను, హెల్ప్ చేస్తానంటేనే నేను పెడతానంటే ఇంక అమ్మ నేను చేస్తానులే అని చెప్పేసి అంటే ఇంకా అమ్మ అయితే చేసేస్తుందండి. పాపం ఆ రోజు పనంతా ఎక్కువ అయిపోయింది అమ్మకు కూడా. ఇలా గారెలు వేసి పూర్ణాలు అవన్నీ చేసేసరికి అమ్మకి చాలా హెవీ వర్క్ అయిపోయింది. సో చూసారు కదా గారెలు అయితే ఎంత బాగా వేస్తుందో. అందులోకి అమ్మ మా అమ్మ చేసిన గారెలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయండి. ఇంకోండి ఈ ఈ మాత్రం సైజ్ అయితే గారెలు అయితే వేసాము. పెరుగులో వేయగానే కొంచెం ఇంకా పెద్దది అవుతుంది కదా, సో చాలా బాగా అంటే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ కొంచెం వాటర్లో వేసి తర్వాత పెరుగులో అయితే వేస్తే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది అని అంటే వాటర్ అంటే అందులోనే కొంచెం మజ్జిగ కూడా కలిపాము. ఇలా వేసామండి గారెలన్నీ. సో చూసారు కదా, వచ్చిన కిట్టీకి వచ్చిన వాళ్ళందరికీ మెయిన్ ఏంటంటే పెరుగువాడ అయితే బాగా నచ్చిందండి. చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది. అందులోకి అమ్మ గారెలు బాగా వేస్తారు, పెరుగువాడ అయితే ఇంకా బాగా వేస్తారు. నాకు కూడా చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అయితే గారెలు అవన్నీ అయిపోయాక పూర్ణాలు కూడా అమ్మే వేసేసిందండి. ఇక్కడ ఆనియన్ పకోడీ అయితే నేను వేద్దామని చెప్పేసి అనుకున్నాను. అప్పటికే కిట్టీకి ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. సర్లే వాళ్ళందరూ వచ్చేసారు కదా, నువ్వు రెడీ అవ్వని చెప్పేసి పకోడీ కూడా అమ్మాయి వేసేసిందండి. మొత్తానికి పకోడీ, పూర్ణాలు, గారెలు అండ్ అలాగే బయట నుంచి అయితే రెండు రకాలు తెప్పించానండి. జిలేబీని డ్రింక్ బాటిల్ తెప్పించాను. సో చూసేయండి మరి ఫ్రెండ్స్.
కావ్య లెక్కలేదు కదా, అయిపోయిందంట.
అనిత అనిత ఉంది. ఈ అనిత ఉంది.
అవునే, ఒకటి మూడు నాలుగు
ఇదేరా.
ఐదు అయ్యా పోయాయి, మరి అయిపోద్దిలే.
థర్టీ టూ ముప్పై రెండు.
గాడిద గుట్టు కొడతా లేదు ఇక్కడ.
ముప్పై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు ఎనభై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఇరవై రెండు నలభై ఎనిమిది.
ఏంటి నాకు నాకు చెప్పలేదు.
ఈసారి రౌండ్ పెట్టుకుందాము.
నెక్స్ట్ నాదే వచ్చింది.
ఫిఫ్టీ కాదు, నెక్స్ట్ రౌండ్ కు స్టార్టింగ్ నుంచి పెట్టుకుందాము అంటున్నా, మధ్యలో వద్దు అంటున్నా.
అది అక్కడ పెట్టు, అది.
అది మళ్ళీ వచ్చేసింది.
వచ్చేయండి.
Happy
చిన్న పీస్ కట్ చేయండి.
to you, happy birthday to you, happy birthday
పెట్టుకోండి ఒకళ్ళకొకళ్ళు.
Bhavani గారు, Bhavani గారు,
dear Sharmila.
Happy birthday. ఫోటోలన్నా తీస్తున్నారా?
తీస్తుంది తీస్తుంది అనిత తీస్తుంది అనిత.
ఏంటక్క వీడియో తీస్తున్నా ఇక్కడ?
ఓ super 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 super. ఏ స్పూన్స్ అయ్యి
ఈ స్పూన్ పెట్టు, ఇది నాది, అది ఆవిడది.
అవును, Spoons spoons లేవుగా పెట్టడానికి.
Thank you.
అయ్యో వెనకతలు.
రెండు వద్దు, చేతితో పట్టుకోండి అంట.
ఏ నేను కట్ చేస్తున్నా.
పట్టుకోండి మళ్ళీ.
సరే చేత్తో పెట్టండి.
ఏ ఆంటీ చేత్తో పెట్టండి, అందరూ మళ్ళీ దీంట్లో ఉంటే ఎలా?
అదే అంతే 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 చేత్తో.
అరే అరే అరే.
ఆ కొంచెమేనా?
కొంచెం చాలే, వద్దు.
చేత పెట్టండి, చేత పెట్ట చేత పెట్టండి. ఇదంతా మావులే మధ్య కత్తి ఏం అవ్వాల, ఎంగిలేం అవ్వదు.
ఇది బాగా కనబడుతుంది. ఎందుకు కత్తితో పెట్టేద్దాంలే.
కాదు వద్దురా, మళ్ళీ కత్తి ఎంగిలి అవుతాయి అన్ని పెట్టుకోవాలి కదా. చేత పెట్టండి.
ఫేషియల్ ఫేషియల్ ఖర్చు లేని ఫేషియల్.
కేక్ బాగుంది. కేక్ బాగుందా?
నాకు మసాజ్ చేయండి, నాకు మసాజ్ చేసి చేయించుకోవడం నాకు వద్దులే కానీ.
కేక్ మసాజే, బీర్ మసాజ్ చేయించుకుంటారు కదా, కేక్ మసాజ్ చేయించుకుంటారు. డెవలప్మెంట్ ఎందుకు అలా ఫేసులు తెచ్చి దీనిలో ముంచితే అయిపోయి.
కాదు, దీంతో ఒకటి కాదే, దీంతో ఒక
మరి మనం తినాలిగా తర్వాత.
మనమే తిన్నా తినకపోయినా.
ఫేమస్ రీల్ ఉంది కదే, అదేదో కేక్.
నేను పోయినా.
చేత పడ్డదంతా తీసి.
ఫ్రెండ్స్, ఫైనల్లీ కిట్టి పార్టీ అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఏంటి కేక్ కట్ చేస్తారని అనుకుంటున్నారుగా, ఎవ్రీ మంత్ బర్త్డే ఉంటుందండి ఎవరో ఒకరిది. సో వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా కిట్టి పార్టీలు అయితే మేము సెలబ్రేషన్ చేస్తాము, కేక్ అది కట్ చేపిస్తామండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు కిట్టి పార్టీలో నా శారీ కోడ్ వచ్చేసి బ్లూ కలర్ శారీ కోడ్ అండి, అందుకే అందరం బ్లూ కలర్ శారీ అయితే కట్టాం. Thanks for watching friends.